Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మనం రీసెంట్గా చూసుకున్నట్టయితే అనిల్ రావిపూడి గారి మూవీ సంక్రాంతికి వస్తున్నాం ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఈ మూవీ సింగిల్ లాంగ్వేజ్లోనే త్రీ హండ్రెడ్ క్రోర్స్ కొట్టిన మూవీగా కూడా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ అండ్ వెంకటేష్ గారి యాక్టింగ్, కామెడీ టైమింగ్ ఈ మూవీకి చాలా ప్లస్ అయింది. దీంతో అనిల్ రావిపూడి గారి ఫ్యాన్స్ ఆయన నెక్స్ట్ మూవీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఆయన నెక్స్ట్ మూవీ ఎవరితో, నెక్స్ట్ మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఎలా ఉండబోతుంది అని చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు. ఇది ఇలా జరుగుతూ ఉండగా రీసెంట్ గా లైలా మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ కి చిరంజీవి గారు రావడం జరిగింది. అయితే ఆయన ఈ ఈవెంట్ లో ఆయన నెక్స్ట్ మూవీ అనిల్ రావిపూడి గారితో అని ఒక మెగా అనౌన్స్మెంట్ ఇచ్చారు. అంతేకాకుండా ఈ మూవీ ఫుల్ కామెడీగా ఉంటుందని ఆయన ఒక హైప్ అయితే క్రియేట్ చేశారు. దీంతో ఆయన ఫ్యాన్స్ అందరూ చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు. అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ గురించి అండ్ మన చిరంజీవి గారి కామెడీ టైమింగ్ గురించి మనకు బాగా తెలుసు కదా. సో ఈ మూవీ ఎలా ఉండబోతుంది ఏంటి అని ఎక్కడ చూసినా ఇదే టాపిక్ నడుస్తుంది. గూగుల్లో అండ్ సోషల్ మీడియా మొత్తంలో కూడా ఇవే సర్చ్ లిస్ట్ ఉందన్నమాట. సో ఈ మూవీ ఎలా ఉండబోతుంది ఏంటి అని చిరంజీవి గారి ఫ్యాన్సే కాకుండా ఇండస్ట్రీ మొత్తం కూడా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. Thanks for watching.